మొదటి టెస్టులో ఓటమి పాలైన టీమిండియా ఇప్పుడు రెండో టెస్టుకు సిద్ధమవుతుంది. ఇక ఫిబ్రవరి 2 నుంచి విశాఖపట్నం వేదికగా జరగనున్న రెండో టెస్టులో ఎలాగైనా గెలవాలని రోహిత్ శర్మ ఆలోచిస్తున్నాడు. ఇకపోతే ఈ టెస్టు మొదలు కాకముందే టీమిండియాకు పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. స్టార్ ప్లేయర్ అయిన రవీంద్ర జడేజా, కేఎల్ రాహుల్ గాయం కారణంగా రెండో టెస్ట్ నుంచి తప్పుకున్నారు. వీరి స్థానంలోకి సర్ఫరాజ్ ఖాన్, వాషింగ్టన్ సుందర్, సౌరభ్ కుమార్లకి టీంలోకి తీసుకున్నారు. అయితే ఈ మ్యాచ్కి కేఎల్ రాహుల్ దూరం కావడంతో మధ్యప్రదేశ్ ప్లేయర్ అయిన పతిదార్కి అవకాశం దక్కుతుందో లేదో చూడవలసి ఉంది. పతిదార్కి దేశవాళీ క్రికెట్లో మంచి రికార్డు కూడా ఉంది. ఇప్పటి వరకు 55 మ్యాచ్లు ఆడిన పతిదార్ 4000 పరుగులు పైగా సాధించాడు. తన కెరియర్లో 12 సెంచరీలు, 22 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఇకపోతే జడేజా స్థానంలోకి సౌరభ్ కుమార్ లేదా వాషింగ్టన్ సుందర్లో ఒకరికి స్థానం దక్కవచ్చు. ఇద్దరు ఆల్రౌండర్లు కావడంతో వీరిద్దరిలో ఎవరిని టీంలోకి తీసుకుంటారో చూడవలసి ఉంది. ఇక ఉప్పల్ స్టేడియంలో సిరాజ్ ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. అలాగే చాలా పరుగులు కూడా ఇచ్చాడు. ఇక రెండో టెస్టులో అతన్ని తప్పించి ముఖేష్ కుమార్కు అవకాశం కల్పిస్తారో లేదో చూడవలసి ఉంది. మొదటి టెస్టులో తేలిపోయిన శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్కి మరో అవకాశం కల్పించాలని టీం మేనేజ్మెంట్ భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక అంచనా ప్రకారం టీం ఇలా ఉండనుంది: రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్, పతిదార్, కేఎస్ భరత్, వాషింగ్టన్ సుందర్, అక్షర్ పటేల్, అశ్విన్, ముఖేష్ కుమార్, జస్ప్రీత్ బుమ్రా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.